అంటే నలుగురు ఉండాలి, ఇద్దరే ఉన్నారు. ఎనిమిది మండలాలు వస్తాయి సార్.
Good morning, very good morning.
ముందుకు లెఫ్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది చూడు, అదే.
ఓకేనా?
ఇగో దీంట్లో ఫోటో, వీడియోలో ఇగో కెమెరా ఉంటుంది.
ఓకే. మా చెట్టు అయిపోయింది, మీ చెట్టు పెట్టండి.
ఇటు చూడు బేటా.
చూడమ్మా, ఇటు చూడాలి. పిల్లల ఫోటోనే రాని.
కొద్దిగా దూరం జరగండి మీరు. అమ్మాయి, కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
సార్.
ఓకేనా?
చేసి చూడు ఒక్కసారి నేస్తము, పచ్చని చెట్టు తోటి నీకు స్నేహము. చేసి చూడు ఒక్కసారి నేస్తము, ఇస్తుంది ఎంతో హాయి నిత్యము, పోస్తుంది మనిషికి ప్రాణం, ఇది సత్యము. పచ్చని చెట్టు తోటి నీకు స్నేహము, చేసి చూడు ఒక్కసారి నేస్తము. వేదాల కాలంలోన చెట్టు తల్లి నీడలోన విద్య నేర్చుకోలేదా? కథలు మనం వినలేదా? రారాజులు వేటకు వెళ్ళి వేటాడి అలసట చెంది పిల్ల చెంతనే చేరి విశ్రాంతిని పొందలేదా? ఎవరు దిక్కులేనట్టి గూడు కట్టుకోనిచ్చి తోడు నీడ తానవలేదా? పచ్చని చెట్టు తోటి నీకు స్నేహము, చేసి చూడు ఒక్కసారి నేస్తము.
సికిత, నిఖిత, నిఖిత. నీ పేరు? దీక్షిత. సెవెంత్ క్లాసేనా? ఎవరన్నా అధికారులు మాట్లాడతారా?
नहीं, नहीं, बोल दिए हम भी।
నేను అడ్జస్ట్ करता। टोकन करते, ये करता। ఓకేనా? ఊరోళ్ళు వచ్చేస్తారు.
చాలా సంతోషం. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి వన సంరక్షణ ఉత్సవాల సందర్భంగా మన రేంజ్ ఆఫీసర్స్ ఇక్కడ, అదేవిధంగా మేడం గారు కూడా, ప్రిన్సిపాల్ గారు కూడా పిల్లలకు ఎంతో ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఈ వన మహోత్సవంలో పాల్గొనడం, నాతో పాటు వచ్చిన మా కాంగ్రెస్ నాయకులు, గ్రామ పెద్దలు, మా మాజీ ఎంపీటీసీ గారు, మాజీ సర్పంచ్ గారు, మా అంజన గారు, నవీన్ గారు, మిగతా మా యాదవ్ సర్పంచ్ గారు, శేఖర్ గారు, అందరికీ నా నమస్కారాలు. వనమహోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ఇలా ప్రభుత్వాలు గతంలో కూడా ఈ యొక్క ఫారెస్ట్కు ఉన్న నిబంధనలను ఎక్కడ కూడా సడలించేయకుండా ఈ ఫారెస్ట్లను కాపాడినప్పుడే మానవ జన్మకు తోడు నీడనుంటుంది. పిల్లలు పాట రూపేణ చెప్పారు. అంటే చెట్టుతోని స్నేహం చేయడం ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ రోజు ప్రాచీన కాలంలో రాజులట్లాంటిది కూడా వేటాడినప్పుడు అలసట తీర్చుకోవాలన్నా, నీడకు ఉండాలన్నా ఆ రోజు చెట్టు నీడ కూర్చొని అలసట తీసుకునేవాళ్ళు. అదేవిధంగా ప్రతి ఒక్కదానికి ఇవాళ మన గ్రామాలలో కూడా మనం గతంలో చూసేవాళ్ళం, చిన్నప్పుడు మేము కూడా చూసేవాళ్ళం. ఏ గ్రామంలో చూసినా చెట్లతోని మంచి ఆహ్లాదకరంగా, మంచి వాతావరణం, చల్లదనం, ఎండ ఎంత ఎండ కొట్టినా కూడా చల్లదనం ఉండేది. ఇలా చెట్లను నాశనం చేసినాక ఇలా ఇండ్లల్లో ఏసీలు తెచ్చిపెట్టుకుంటా ఉన్నారు. అంటే ఇది కృత్రిమంగా అంత సంతృప్తిని ఇయ్యదు. కానీ ఇలా చెట్లను పెంచడం చాలా మంచిది. ప్రతి ఒక్కరు బాధ్యత చెట్టును రక్షించుకోవాలి. ఒక్కరము ఒక చెట్టును సంరక్షించుకున్నప్పుడు మంచి వాతావరణం ఉంటుంది. దాన్ని మనకు ఆక్సిజన్ ఇస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి ఎక్కడైతే చెట్లు లేవో అక్కడ చూడడానికి కూడా అందంగా ఉండదు. ఎక్కడైతే చెట్టు ఉంటుందో, ఎంత పెద్ద వర్షం వచ్చినా, ఎంత పెద్ద ఎండ కొట్టినా, తీవ్రమైన ఎండ కొట్టినప్పటికీ ఒక చెట్టు వచ్చిందంటే, అబ్బా ఒక చెట్టు వచ్చిందని ఆడ చెట్టు కాడ కూర్చొని ఎంతో సంతోషపడతాం, ఎంతో ఆనందంగా అక్కడ అలసట తీర్చుకుంటాం. చెట్లు ఫలాలను కూడా ఇస్తున్నాయి ఈరోజు మనందరికీ తెలుసు. ఇలా ప్రాచీన కాలంలో వైద్యం అనేది ఎలా ఆ రోజు ఈ రోజులాగా ఏదో ఇలా అలోపతి మందులు ఇష్టానుసారంగా ఏదో ఆ డోసులు ఏదో ఇలా తాత్కాలికంగా ఉపశమనం కలవడానికే కానీ ఆ రోజు ఆయుర్వేదికం ఆయుర్వేద వైద్యము చాలా చెట్ల ద్వారా ఇవాళ కూడా ఆయుర్వేద వైద్యమే చక్కటిది. సో మళ్ళొక్కరం ఎవ్వరమైనా పిల్లలు చెప్పిన విధంగా తప్పకుండా చెట్టుతోని స్నేహం చేయాల్సిందే, చెట్టు దగ్గరికి రావాల్సిందే. ఆ చెట్టు నిజమైన ఫలాలను ఇస్తుంది. ఇలా ఆకలి ఉన్న వాళ్లకు ఫలాలను ఇస్తుంది, రోగం వచ్చిన వాళ్లకు వైద్యానికి అందిస్తుంది. ఇవాళ బతుకు తెరువుకు కట్టెలు అమ్ముకొని బతకొచ్చని పిల్లలు పాట రూపేణ చెప్పడం జరిగింది. పాలకులు వస్తుంటారు, పోతూ ఉంటారు, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనము ఈ యొక్క చెట్లను ఖచ్చితంగా సంరక్షించాలి, చెట్లను మనం పెంచాలి. మన బాధ్యతగా మనం ఎవ్వరము ఒక ఇల్లు నిర్మించుకుంటున్నామంటే ఫస్ట్ చెట్టు పెట్టాలి. చెట్టు పెట్టినాకనే ఇల్లు నిర్మించుకోవాలి, చాలా బాగుంటుంది. కాబట్టి రకరకాల మనకు ఏది అవసరం ఉన్నా, ఇవాళ పిల్లలు మాట్లాడారు పూజకు పువ్వులు అన్నారు. వాస్తవమే, చెట్టు ద్వారానే పువ్వులు వస్తుంది. ఇక్కడ భగవంతునికి మనం మనస్ఫూర్తిగా ఎంతో కఠోరంగా దీక్షతోని మనము ఒక అంకుటిత భావంతోని నిష్ఠ నిలిపి పూజలు చేస్తూ ఉంటాం. కానీ పువ్వు లేకపోయేటకల్లా మనకేదో మనసు ఒప్పదు. అంటే పువ్వు ఏదో ఒక పువ్వు తీసుకుపోయి ఒక చిన్న సీబీజ పువ్వు అయినా, తంగేడు పువ్వు అయినా, బంతి పువ్వు అయినా, మల్లె పువ్వు అయినా, గులాబీ పువ్వు అయినా, ఏ పువ్వు అయినా ఒక పువ్వు దొరికితే ఆ దేవుని దగ్గర పెడితే ఆ రోజు తృప్తి అనిపిస్తుంది. నేను కూడా పూజలు చేస్తూ ఉంటాను, పువ్వులు లేనాడు ఏదో కొట్టొచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే ప్రతి ఒక్కరం కూడా ఇలా చెట్లను సంరక్షించాలి, చెట్లను పెంచాలి. ప్రభుత్వం కూడా ఇలా అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఇవాళ నాకు తెలిసి కూడా ఈ రేంజ్ ఆఫీసర్లకు ప్రభుత్వ ఆదేశాల వరకే ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఇది మన విధిగా, మన బాధ్యతగా ఇలా ఈ యొక్క చెట్లు నాటడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరం బాధ్యతగా మన ఇంటి దగ్గర కానీ, ఇలా అధికారులే కాదు, ప్రభుత్వాలే కాదు, మన బాధ్యత. మనం ఒక చెట్టును నిర్మించుకుంటే, ఇంటి ముంగల ఒక చెట్టును నిర్మించుకుంటే అది ఫలాలను ఇస్తుంది, పూజ పూలను ఇస్తుంది. కాబట్టి మనం తప్పకుండా ఈ వన సంరక్షణ కార్యక్రమం చేపట్టాలి, ఇంకా ఉధృతం చేయాలి, పనికొచ్చే విధంగా. కొన్ని ప్రభుత్వాలు ఇష్టానుసారంగా ఏదో ప్రకృతి వనాలు తెచ్చి పిచ్చి పిచ్చి మొక్కలన్నీ ఒక తానబెట్టి అది ఎవరికి ఉపయోగపడకుండా చేస్తూ ఉన్నారు. కానీ అవసరం ఉన్న చెట్టే, ఫలమైన అనుకోండి, పూజ కన్నా అనుకోండి, ఇంకేదన్నా రకమైన అంటే మనకు అన్ని విధాల అల్టిమేట్లీ అన్ని విధాల పనికొచ్చే చెట్లు పెంచుకొని కొద్దిగా స్థలం ఉన్నప్పటికైనా ఒకటి రెండు చెట్లు పెట్టుకున్నా కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనం చెట్లను రక్షించాలి, మన బాధ్యత. భావితరానికి, ఇలా భవిష్యత్తుకు భావితరానికి మంచిది చెట్లు పెంచుకోవడం. పండ్ల చెట్లు కానీ, పూల చెట్లు కానీ, ఇంకేమన్నా ఆరోగ్యానికి సంబంధించిన చెట్లు కానీ తప్పకుండా అవి పెంపొందించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇలా పిల్లల చేతి మీదుగా చెట్లు నాటడం చాలా.